60 రకాల్లో కూడా ఒక 18 రకాల్లో ఎక్కువ పోషక పదార్థాలు ఉన్నాయని మీకు అర్థమయ్యి వాటిని మాత్రమే మీరు సాగు చేసి ఆ సీడుని రైతులకు అందజేయడం జరుగుతుంది.
రకాలు పదార్థాలు ఉన్న వాటిని ఇస్తున్నాం, జరుగుతుంది. పశుగ్రాసం సక్సెస్ అయినట్లయితే డైరీ ఫామ్ కూడా సక్సెస్ అయినట్టే. 4G napier కన్నా super napier కన్నా అడ్వాన్స్ ఇది. స్మూత్ ఉంటుంది, మంచిగా చూడండి, స్మూత్ ఉంటుంది ఆకు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆస్ట్రేలియన్ రెడ్ napear. ఇది దీనిలో డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటుంది. పశువులు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ చాలా ఇష్టంగా తింటాయి. మీరు చూస్తున్నది హీరామణి, ఇది నాటరకం గడ్డి. ఇది మన గుజరాత్ నుంచి ఇంపోర్ట్ చేసిన గడ్డి. ఇది ఒక్కసారి మేము నాటుకుంటే 30 సంవత్సరాలకు వస్తుంది. ఇది కూడా పశువులు కానీ గొర్రెలు కానీ మేకలు చాలా ఇష్టంగా తింటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది తైవాన్ జాన్కింగ్ napear. ఇది కూడా పశువులు చాలా ఇష్టంగా తింటాయి. దీనిలో కూడా పోషకాలు ఎక్కువ ఉన్నాయి. ఇది వర్షం నీళ్ళు ఎక్కువ ఉన్నా కూడా తట్టుకుంటుంది.
అందరికీ నమస్కారం. నా పేరు రామారావు. మీరు చూస్తున్నారు తెలుగు రైతు ఛానల్. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. డైలీ ఫాలో అవటానికి ట్రై చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. మనం ఇప్పుడు హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి మేడ్చల్ గ్రామానికి అతి సమీపంలో ఈ రమేష్ గారు గత 6 సంవత్సరాలుగా ప్రత్యేకంగా పశుగ్రాసాల మీదనే దృష్టి పెట్టి వీరు 18 రకాల పశుగ్రాసాలని సాగు చేస్తూ సీడ్ తయారు చేస్తూ కావలసిన రైతులకి అందజేస్తున్నారండి. ఈ పశుగ్రాసాలని ఎంత ధరకి అందుబాటులోకి తీసుకొస్తున్నారు, రైతులకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉందా లేదా అనే విషయాలతో పాటు ఈ ఫామ్ గురించి పూర్తి స్థాయి సమాచారాన్ని రమేష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, పశుగ్రాసాలని మీరు సాగు చేస్తూ రైతులకి సీడ్ అందజేయడం జరుగుతుంది.
అవును అవును
గతంలో మీరు ఎన్నో రకాల ఛానల్స్లో కూడా మీరు వీడియోలు చేసి రైతులకి మీ సమాచారాన్ని అందించడం కూడా జరిగింది.
అవును అవును
అది చూసిన తర్వాతే మనం కూడా మన ఛానల్లో రమేష్ గారిది ఒక వీడియో చేయాలని చెప్పేసి ఇక్కడ మేడ్చల్కి రావడం జరిగింది.
ఓకే అండి,
మీరు సాగు చేస్తున్నటువంటి పశుగ్రాసాలని అసలు ఎలా సాగు చేస్తున్నారు, ఎంత ధరలో అమ్ముతున్నారు, మిమ్మల్ని కన్సల్ట్ కావాలంటే ఎలా కన్సల్ట్ కావాల్సి ఉంటుంది, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా పూర్తి స్థాయి సమాచారాన్ని మా తెలుగు రైతు ప్రేక్షకులతో పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ఓకే నమస్తే.
సార్,
నమస్కారం రైతు సోదరులకు. నేను మీ Ramesh, good and green agro farm, Medchal, Hyderabad, Karimnagar, Jammikunta. ఇప్పుడు మనం ఉన్నది మేడ్చల్ దగ్గర ఫామ్లో ఉన్నాము. నా పేరు రమేష్ అండి. మనము గత 6 సంవత్సరాలుగా ఈ సీడ్ సప్లై చేస్తున్నాము. ఇప్పుడు బయట మార్కెట్లో చూసుకుంటే super napier అని చెప్పేసి 4G ఇస్తున్నారు, 4G అని చెప్పేసి super napier ఇస్తున్నారు. అట్లా కాకుండా మేము ఏంటంటే గత 6 సంవత్సరాలుగా ఈ సీడ్ మీద రీసెర్చ్ చేసి రైతుల సోదరులకు అందిస్తున్నాము. చాలా మంచి సీడ్ అందిస్తున్నాము.
మీ ఫామ్ నుంచి తీసుకెళ్ళినటువంటి సీడు నాణ్యత ఎలా ఉంటుందని చెప్తారు సార్?
అవునండి, చాలా బాగుంటుంది. రైతుల నుంచి మంచి మంచి రెస్పాన్స్ వస్తుంది మా దగ్గర నుంచి, చాలా బాగుంటుంది.
మొట్టమొదట సంవత్సరం మీరు ఈ పశుగ్రాసాలని సాగు చేయటంలో మీరు ఎన్ని రకాలని ఎంపిక చేసుకొని సాగు చేశారు సార్?
అవునండి, ఫస్ట్ మేము స్టార్ట్ చేసింది 2018 స్టార్ట్ చేసినాము. అప్పుడు 3 రకాలతో స్టార్ట్ చేసాము. ఇప్పుడు 18 రకాలతో చేస్తున్నాం, పెంచుకుంటూ వస్తున్నట్టు. ఏదైతే పశువులకు బాగుంటుంది, వాటికి ఏది ప్రోటీన్స్ మంచిగా ఉంటాయి, ఎందులో మనకు వాటికి కావాల్సిన ఫుడ్ ఉంటుంది అని అన్నీ చూసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం.
18 రకాల్లో బెటర్ ఏదంటే మీరు ఏ రకం చెప్తారు సార్?
18 రకాల బెటర్ అంటే మనకు 4G తీసుకోవాలి. 4G బాగుంటుంది, ఎందుకంటే అది దాని కాడ మెత్తగా ఉంటుంది. ఆకు ఇట్లా చూడండి, ఇది ఇప్పుడు అది 4Gది.
ఇది స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, పశువులు ఇష్టంగా తింటాయి. దీనిలో కావాల్సిన ప్రోటీన్స్ ఉంటాయి.
సీడ్ కావాలనుకున్న రైతులు మిమ్మల్ని ఎలా కన్సల్ట్ అవ్వాలి సార్?
మా సీడ్ కావాలని రైతులు వస్తే మా ఫామ్ దగ్గర రావచ్చు. స్క్రీన్పై వస్తున్న నంబర్లకు కాల్ చేస్తే మేము పంపిస్తాం. ఇక ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా, ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఇస్తాం. ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
అంటే ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ద్వారా అడ్వాన్స్ ఇచ్చిన ఎన్ని రోజులకి మీరు వాళ్ళకి సప్లై చేయగలుగుతారు సార్?
వన్ డే సప్లై ఇస్తామండి, 24 అవర్స్ సప్లై ఇస్తాం.
24 అవర్స్లో మీకు సప్లై ఇవ్వడం కూడా జరుగుతుంది. మీ దగ్గర నుంచి తీసుకెళ్ళినటువంటి సీడ్ని ఎలా నాటుకోవాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన జాగ్రత్తలు, మొట్టమొదట 2-3 రోజుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏం తీసుకోవాల్సి ఉంటుంది సార్?
ఫస్ట్ వాళ్ళు మా దగ్గర తీసుకున్న సీడ్ను వాళ్ళు వారం లోపల పెట్టుకోవచ్చు. వారం లోపల పెట్టుకున్న ఏం లేదు. ఫస్ట్ వాళ్ళకంతా సాగు చేసుకోవాలి. పొలాన్ని అంత మంచిగా కల్టివేటర్ వేసుకోండి, రోటావేటర్ వేసుకోండి, పెట్టుకుంటే సరిపోతుంది.
మార్కెట్లో చాలామంది ఈ సీడ్ని సాగు చేస్తూ అమ్మటం కూడా జరుగుతుంది సార్.
జరుగుతుంది.
కానీ వాళ్ళ సీడ్కి మీ సీడ్కి డిఫరెన్స్ నాణ్యత విషయంలో కానీ, తర్వాత దిగుబడి విషయంలో కానీ, మరి ఎకరానికి ఒక్కొక్కళ్ళు 750 టన్నులు, 600 టన్నులు ఇలా చెప్తున్నారు. అసలు మీ సీడ్లో దిగుబడి ఎలా వస్తుంది, నాణ్యత ఎలా ఉంటుంది, దాని గురించి చెప్పండి సార్.
బయట మార్కెట్లో వాళ్ళు చెప్తారు 600 వస్తుంది అంటారు, 700 వస్తుంది, అదంతా వట్టి ముచ్చట, అది వేస్ట్, అది ఫేక్ ముచ్చట. అది దీని ఏంటంటే వచ్చే మాత్రం ఎకరానికి సంవత్సరానికి 200 టన్నులు వస్తాయి. 200 నుంచి 300, 300 రాదు, 300 లోపు వస్తాయి అంతే
అంటే 200 నుంచి 250 వరకు.
వరకు వస్తుంది.
అంటే ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని జాగ్రత్తగా చేసుకున్న వాళ్ళకి 250 టన్నులు అయితే కంపల్సరీగా వస్తుంది.
తీసుకుంటే చేస్తే, జాగ్రత్త చేస్తే వస్తాయి, వస్తాయి. మా పని ఏంటంటే మొత్తం దీని మీదనే రీసెర్చ్ మొత్తం దీని మీద వేసుకోండి. ఇది ఎంత వస్తుంది, ఎట్లా సీడ్ చేయాలి, రైతులకు ఎలా ఇవ్వాలి, ఏ సీడ్ అయితే మనం మంచిగా ఉంటుంది రైతులకు అనే దాని విషయంలో మేము సెర్చ్ చేస్తాం అన్నట్టు. మాది రీసెర్చ్ అంటది. అట్లా
అంటే ఈ 18 రకాలు సాగు చేసుకునే విధానాలు వేరువేరుగా ఉంటాయి సార్.
వేరే ఉంటాయి,
మీ దగ్గర తీసుకున్నటువంటి సీడుని ఎలా సాగు చేసుకోవాలి అని ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, మీరు దాని గురించి తెలియపరచడం కానీ చేస్తుంటారా సార్?
చేస్తుంటాం. వచ్చిన రైతులకు దీన్ని ఎలా నాటుకోవాలి, ఎంత గ్యాప్ ఉంచుకోవాలి, డిస్టెన్సు, దీన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి మొత్తం చెప్తాం మేము.
సార్, మీ దగ్గర నుంచి తీసుకెళ్ళిన సీడు ఎన్ని రోజుల్లో నాటుకుంటే అది ఆరోగ్యంగా మనం పెంపొందించుకునే అవకాశం ఉంటుంది సార్?
ఇప్పుడు రైతులు ఏంటంటే ఫస్ట్ వాళ్ళు ఇక్కడ దున్నుకోండి, ఫస్ట్ ఫీల్డ్ రెడీ చేసుకున్నాక మాకు ఆర్డర్ ఇస్తే మేము కట్టేసి పంపిస్తాం. అట్లా తీసుకువెళ్ళి పెట్టుకోవడం మంచిది. ఇక లేదు మనకు ఇప్పుడు దున్నుడు కొద్ది లేట్ అయింది, వర్షం పడ్డది, కొద్దిగా పెట్టలేదంటే ఇంకో 2 రోజులైనా ఏం కాదు. అది ఏం చేయాలంటే వీటి తీసుకెళ్ళినాక వీటిని బస్తాలు కుట్లు ఇప్పేసి ఒక దగ్గర కుప్ప పోసి వాటిని వాటర్ ఫుల్గా పోసి వరిగడ్డి ఉంటే వరిగడ్డి, లేదంటే మన గోనె సంచులు కప్పుకుంటే 1, 2, 3 రోజులైనా ఏం కాదు. అట్లా అనుకుంటే ఏం కాదు. ఇక మరీ లేట్ అయింది అనుకో ఇబ్బంది అయిపోతుంది.
మార్కెట్లో వాళ్ళు ఇచ్చే ధరకి మీరు ఇచ్చే ధరకి ఎంత తేడా ఉంటుంది? ఎక్కువ ఉంటుందా, తక్కువ ఉంటుందా, ఎలా ఉంటుంది సార్?
మాది ధర ఎక్కువ తక్కువ ఉండదు. ఇప్పుడు ఇవాళ రూపాయి నడుస్తున్నాం, ఒక కనుపు రూపాయి ఇస్తున్నాం, ఇంకా పెరగవచ్చు.
అంటే రాను రాను ఖర్చులు పెరుగుతున్నాయి కాబట్టి ఇది కూడా సీడ్ పెరిగే అవకాశం ఉంటుంది.
కాకపోతే ఇది కూడా పెరుగుతుంది, పెరుగు అవకాశం ఉంటుంది.
ప్రస్తుతానికైతే మీరు ఒక గనుపు వచ్చేసి 1 రూపాయికి ఇస్తున్నారు.
రూపాయికి ఇస్తున్నాం,
మార్కెట్లో ఎలా ఇస్తున్నారు అనే దాంతో మీకు సంబంధం లేదు. మీరు నాణ్యత కలిగినటువంటి సీడ్ అందజేయగలుగుతున్నారు కాబట్టి మీరు 1 రూపాయికి అయితే ఇవ్వగలుగుతున్నారు.
సంబంధం లేదు, సీడ్ ఇస్తున్నాం అంటే అట్లా మేము 1 రూపాయి. మేము గత 30 సంవత్సరాల నుంచి మాకు బర్రెలు ఉన్నాయి.
హ్మ్.
నేను నా చిన్నప్పటి నుంచి మా బర్రెలు ఉన్నాయి మాకు.
హ్మ్.
అయితే ఇప్పుడు ఏంటంటే బర్రెలకు దాన ఖర్చు విపరీతం అవుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఒకటే రకం గడ్డి వేసుకొని, పచ్చి గడ్డి వేసుకొని దానా పెట్టుకుంటే అప్పుడు రైతులకు ఏం లేదు.
హ్మ్.
ఓ రకం కాకుండా 4-5 రకాలు వేసుకున్నాం అనుకో బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం కర్రీ ఉన్నది, ఇప్పుడు అన్నం వేసుకుంటాం, అన్నంతో కర్రీ వేసుకుంటే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
పప్పులు అన్నీ ఇవి వాటికి కూడా అన్ని రకాలు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అన్ని రకాలు ఇస్తే వాటికి కూడా మంచిగా ఉంటుంది.
హ్మ్.
బర్రెలు కూడా మంచి ఆరోగ్యంగా ఉంటాయి, వాటి పుట్టే దూడలు కూడా మంచి ఆరోగ్యంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి వాటికి ప్రెగ్నెంట్ కూడా మంచిగా రావడం జరుగుతుంది.
హ్మ్.
ఏదో వరి గడ్డి వేసుకున్నాము మేము, గడ్డి ఇది ఒకటి వేసుకున్నామంటే కుదరదు.
హ్మ్.
4-5 రకాలు వేసుకోవాలి.
హ్మ్.
హెడ్ జ్యూస్ వేసుకోవాలి, లూసను, స్టైలు, అవిష.
హ్మ్.
అవిష చూడండి అది బాగుంటుంది, దానిలో కాల్షియం ఎక్కువ ఉంటుంది, అది మనం కూడా తినచ్చు.
హ్మ్.
అట్లా మనకు కూడా మంచిది, అది వాటి కూడా మంచిది, అందులో కాల్షియం ఉంటుంది. అట్లా రకాలు అన్ని రకాలు వేసుకుంటే పశువులు మంచిగా ఆరోగ్యం ఉంటాయి. పశువులకు కానీ, మేకలకు కానీ, ఆవులకు కానీ, గొర్రెలకు కానీ ఇట్లా అన్నిటికీ వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది పాల దిగుబడి పెరుగుతుంది, వాటి ఫ్యాట్ పరంగా కూడా వస్తుంది, అన్ని విధాలు మంచిగా ఉంటుంది.
హ్మ్. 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 సార్, మీ ఫామ్లో 18 రకాలు సాగు చేస్తున్నా అని చెప్పారు కదా, ఆ 18 రకాల పేర్లు చెప్పండి సార్ ఒకసారి.
అవును, మా దగ్గర 18 రకాల పేర్లు: 4G bullet napier, super napier, red napier, smart napier, Hiramani, మన hedge lucern, lucern, stylo, Avisha, CSV 33, CFS 29, 31 ఉన్నాయి.
ఇంకా ఇవే కాకుండా ఇంకే ఉన్నాయా సార్ ఏమన్నా?
ఇంకా వెరైటీలు ఉన్నాయి. మెక్సికన్ నేపియర్ ఉన్నది, పారా నేపియర్ ఉన్నది.
4G bullet అనేది మార్కెట్లో ఎక్కువ పేరు వినపడుతుంది సార్ ఎక్కువ చోట్ల.
అవునండి అవునండి అవునండి.
అయితే దానివల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయా లేకపోతే రేటు తక్కువ ఉంటుందా? దానివల్ల అసలు ఏంటి ప్రయోజనం ఏంది సార్?
4G bullet అనేది ఇప్పుడు మేము ఇంపార్టెంట్ బయట నుంచి విదేశం నుంచి తెచ్చుకున్న సీడ్ అది.
హ్మ్.
మేము ఏంటంటే దాన్ని మంచిగా రీసెర్చ్ చేసి ఫౌండేషన్ సీడ్ తయారు చేసి మేము రైతులకు అందిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయట వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు నా దగ్గర నుంచి తీసుకువెళ్ళి వాళ్ళు కూడా సీడ్ లెక్క చేసుకుని అమ్ముతారు. కానీ అట్లా కాదు, మా దగ్గర ఏంటంటే 100% ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మా దగ్గర 100% సీడ్ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
హ్మ్.
మళ్ళీ మేము సీడ్ ఏంటంటే ఉందంటే ఉందా ఇస్తాం, లేదంటే లేదని చెప్తాం అంతే.
హ్మ్.
ఏదో super napier 4G అని 4G super అట్లా ఉంటుంది.
హ్మ్.
మా దగ్గర ఉన్న సీడ్ అంటే ఉందంటాం, లేదంటే లేదు అట్లా.
హ్మ్. హ్మ్. ఇంకా కొత్త రకాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు కదా సార్, వాటి పేర్లు ఏంటి, వాటి గురించి చెప్పండి సార్.
అవునండి, మెక్సికన్ నేపియర్ను పారా నేపియర్.
హ్మ్. హ్మ్.
మెక్సికన్ నేపియర్ ఏంటంటే అది కొత్తగా వచ్చింది, అది 4G కన్నా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అది మంచిగా 4G కన్నా తొందరగా ముదరదు, దాని కాడ మంచిగా స్మూత్ ఉంటుంది, ఆకు కూడా కోయడం ఉంటుంది, మంచిగా మెత్తగా ఉంటుంది, స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటాయి పశువులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రైతులకు అందించే సీడ్ ఏంటంటే మేము గత 6 సంవత్సరాల నుంచి సీడ్ ఒరిజినల్ సీడ్ అందిస్తున్నాం. బయట దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకొని వాటినే మేము రీసెర్చ్ చేసి మేము అందిస్తున్నాం.
ఈ పశుగ్రాసాలు పెంచాలనుకునే కొత్త రైతులకి మీరు ఏం చెప్తారు? అసలు మార్కెట్లో ఎంతోమంది సీడ్ అమ్ముతున్నారు, మీ దగ్గరే సీడ్ ఎందుకు కొనాలి అని అంటే మీరు ఏం చెప్తారు సార్?
ఓకే, నేను చెప్పేది ఏంటంటే మా సీడ్ వచ్చేసి మేము బయట దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం. ఇంపోర్ట్ చేసుకొని వాటిని రీసెర్చ్ చేసి ఫౌండేషన్ సీడ్ మాత్రమే ఇస్తున్నాం. మేము రీసెర్చ్ చేసి వాటిని ఫౌండేషన్ ద్వారా ఫౌండేషన్ సీడ్ మాత్రమే ఇస్తున్నాం. 100% మా దగ్గర సీడు ఫౌండేషన్ ద్వారా నుంచి ఇస్తున్నాం. ఇంకొకటి మేము ఇచ్చే సీడు మంచి క్వాలిటీ 60 రకాల నుంచి వాటిని టెస్ట్ చేసి పాల ఉత్పత్తి కానీ, పాల ఫ్యాట్ పర్సెంట్ కానీ, పశువులకు హెల్తీ ఉంచి కానీ అన్నీ రీసెర్చ్ చేసి 18 రకాలు ఇస్తున్నాము మేము. ఇవి
అంటే 60 రకాల్లో కూడా ఒక 18 రకాల్లో ఎక్కువ పోషక పదార్థాలు ఉన్నాయని మీకు అర్థమయ్యి వాటిని మాత్రమే మీరు సాగు చేసి ఆ సీడుని రైతులకు అందజేయడం జరుగుతుంది.
10 రకాలు పదార్థాలు ఉన్న వాటిని ఇస్తున్నాం, జరుగుతుంది.
సార్.
అది ఇంకొకటి నేను చెప్పే విషయం ఏంటంటే పశుగ్రాసాలు ఏవైతే సక్సెస్ అవుతాయో డైరీ ఫామ్ వాళ్ళు కానీ మేకల ఫామ్ కానీ వాళ్ళు సక్సెస్ అవుతారు. మెయిన్ అది.
Okay, thank you sir.
Thank you అండి.
మీ ఫామ్ గురించి, ఆ తర్వాత కొత్తగా ఈ పశుగ్రాసాలు పెంచాలనుకునే కొత్త రైతులకి ఎలాంటి సలహాలు సూచనలు కావాలో అన్ని సలహాలు సూచనల్ని మా తెలుగు రైతు ఛానల్ ద్వారా మా ప్రేక్షకులతో పంచుకున్నందుకు ధన్యవాదాలు సార్.
అన్నీ మేము అందిస్తాం.
ఓకే, thank you.
నమస్కారం.
ఉంటా.
Thank you.